మన తండ్రి అయిన దేవుండియో ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకమైన ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మనందరం కూడా మన యొక్క పనులు ముగించుకుందాం. అందరం కూడా సిద్ధపడి దేవుని మాటలు వినడానికి ప్రభు సన్నిధికు సిద్ధపడి మనందరం కూడా రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళితే, యేసు ప్రభువారు కన్యకు జన్మించడానికి 14 కారణాల్లో మనం ఈ దినాన్ని 6వ కారణం నేర్చుకుంటూ ఉన్నాం. ఆరవదిగా మనం నేర్చుకుంటే ఏంటంటే మన యొక్క 6వ మాట అంటే చూడగలిగితే ఆరవదిగా విశ్వాసులకు మాదిరి ఏర్పరచుట కొరకు అంట. ఏంటంటే విశ్వాసులకు మాదిరి ఏర్పరచుట కొరకు. ఈ మాట పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయం, పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం కనుక పరిశుద్ధ గ్రంథాలు చూస్తే ఈ విధంగా ఉంది. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడు నేను నీ పక్షంగా సిద్ధపడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కబూరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి ఈ చిన్న పది చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరొకసారి అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన యొక్క అంశం ఏమిటంటే, క్రీస్తు కన్యకు జన్మించడానికి 14 కారణాలు. అందులో 6వ కారణం ఏంటంటే విశ్వాసులకు మాదిరి ఏర్పాటు చేయడం కొరకు. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో పేతురు రాసిన మొదటి యొక్క పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం చూడండి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలయందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. అయితే చూడండి, ఇక్కడ రాయబడిన మాట లేదా ఇక్కడ చదవబడిన లేఖనములో నుండి పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకయ్యా యేసు ప్రభువారు ఈ లోకంలో కన్యకు జన్మించాడు అని కనుక మనం చూడగలిగితే ఆయనంట ఒక మాదిరి ఏర్పరిచాడంట. దేవునికి స్తోత్రం. ఏంటండి, ఏం ఏర్పరిచాడైనా? ఒక మాదిరి ఏర్పరిచాడు. ఏంటి ఆ మాదిరి అని మనం చూస్తే తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు. ఇక్కడ 4వ అధ్యాయము 15వ వచనం చూడండి. 15, 16 వచనాలు రాయబడిన మాట ఏంటంటే, మీలో ఎవడును నరహంతకుడుగా కానీ, దొంగగా కానీ, దుర్మార్గుడు కానీ, పరుల జోలి పోవాడుగా కానీ బాధ అనుభవ తగదు. ఎవడైనను, అండర్లైన్ చేసుకోండి, ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించినలా అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ రాత్రి ఈ మాటతో దేవుడు మరోముఖంగా నన్ను తృప్తిపరుస్తా ఉన్నాడు. ఏంటయ్యా నన్ను తృప్తిపరిచేదంటే, ఈ మాట చదువుతున్నప్పుడు చాలా ఆనందం అనిపిస్తూ ఉంది. ఏంటో తెలుసా, ఇక్కడ రాయబడిన మాటలో మనం చూస్తున్నప్పుడు 14వ వచనం ఏమంటదంటే, మీలో ఎవడు నరహంతకుడిగా, దొంగగా కానీ, దుర్మార్గుడు కానీ, పరుల జోలికి పోవాడు కానీ బాధ అనుభవింప తగదు. కానీ బాధ అనుభవింప తగదు. ఎవడైనను క్రీస్తున్ అంటే క్రైస్తునందుకు బాధ అనుభవించిన అతడు సిగ్గుపడక ఆ పేరుని బట్టి. ఎలా ఒక సాక్ష్యం ఏమిటంటే, ఈ మాటలో సాక్ష్యం నాకు చెప్పాలని ఆలోచన కలుగుతూ ఉంది. ఏంటయ్యా అంటే, దేవుడు ఏర్పరచుకుని ఈ యొక్క Israel దేశంలో పిత్తతిక్వ ఈ యొక్క ఏరియాలో సేవ పరిచయం చేయడానికి దేవుడు తన కృప ద్వారా నన్ను ఏర్పరచుకున్నాడు. లోకంలో పాపంలో దేవుని క్రోధంగా ఉన్నప్పుడు ఆయనని కడిగివేసి తన వాక్కు ద్వారా నన్ను పిలిచి సేవను అప్పచెప్పాడు. అది 2015వ సంవత్సరం ఈ సేవ పరిచయం ప్రారంభించిన దినాల్లో ఒక రూమ్ కానీ ఒక తెలుగువారు కానీ లేరు. ముగ్గురితో మేము ప్రారంభించాం. అయితే ఆ పరిచర్య నడుస్తూ ఉంది. నేటికి కూడా ఆ సంఘాన్ని గడిబిడి చేయాలని, ఆ సంఘస్థులను ప్రారదోలాలని అనేకమైన సాతాను పంగనలు పనుగుతూ ఉన్నారు. వారందరికీ ఈరోజు ఈ యొక్క పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం బట్టి చెప్తా ఉన్నాను. ఏడు తెలుసా? ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించినలా అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఎంత గొప్ప ధన్యతను దేవుడు మనకి ఇస్తున్నాడు అంటే దాన్ని సిగ్గుపడక ప్రకటించవలసిన బాధ్యత, అందించవలసిన బాధ్యత నాకుందని మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నా దేవుడు గొప్ప సమర్థుడు. ఏంటండి? గొప్ప సమర్థుడు. అందుకే యేసు ప్రభువారు ఎందుకు కన్యకు జన్మించాడు తెలుసా? ఒక మాదిరి ఉంచిపోయాడు. ఆయన ఏ పరుల జోలికి వెళ్ళలేదు. ఆయన నరహంతకుడు కాదు, ఆయన దొంగ కాదు, ఆయన దుర్మార్గుడు కాదు. కానీ ఒక మాదిరి ఏంటో తెలుసా? నేను మీ కొరకు ప్రాణం పెట్టడానికి పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చాను. అదే ఒక మాదిరి. నన్ను నేను తగ్గించుకున్నాను, నన్ను నేను వృత్తిగా చేసుకున్నాను. కనుక మీరు కూడా ఆ పేరుని బట్టి, ఆ యొక్క విశ్వాసాన్ని బట్టి ఒక మాదిరి ఉంచండి అన్నాడు. ఆ మాదిరి యేసు ప్రభువారు. యేసు ప్రభువారు ఏది బోధించాడో, యేసు ప్రభువారు ఏది చేశారో అదే విశ్వాసులకు ఒక మాదిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ యొక్క రాత్రిక సమయంలో మనం కూడా ఒక మాదిరి ఉంచి వెళ్ళడానికి, లేదా ఒక మాదిరి ప్రకారం మనం జీవించడానికి దేవుడు మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకు తెలుసా? ఆయన మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. అందుకే యోహాను గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం, మొదటి పత్రిక 2వ అధ్యాయము అక్కడ చూస్తే 6వ వచనం చూడండి ఒకసారి. రెండవ పత్రిక, మొదటి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం చూస్తే, ఆ వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజంగా పరిపూర్ణమయ్యను, ఆయన యందు నిలిచున్నాడని చెప్పుకున్నవాడు ఆయన ఎలాగూ నడుచుకునునో, ఆయన ఎలాగూ నడుచుకునునో అలాగనే తాను నడుచుకును బదుడై ఉన్నాడు. మనం ఆయన యందు ఉన్నామని దీని వలన తెలుసుకుంటున్నాడు. ఆయన ఎలా నడిచాడో నేను అలాగే నడిస్తే ఆయనలో నేనున్నానని, ఆయనతో ఉన్నానని ఒక రుజువు అవుతుంది అన్నాడు. అంటే అర్థం ఏంటంటే, నేను క్రీస్తు పోలు నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలు నడుచుకోనని అపోస్తులైన పౌలు చెప్పినట్టుగా, అపోస్తులైన పౌలు బోధించినట్టుగా అని జీవించాడు.
మరి రాత్రి ఈ యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్న నేను అదే రీతిగా ఉండాలని, మీరు అదే రీతిగా జీవించాలని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ కూడా అమూల్యమైన మాటలు అందిస్తున్నాను. ఈ రాత్రి ఈ మాటలు ఉంటే మన బతుకుల్లో, మన జీవితాల్లో కూడా మనందరం కూడా ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ ముందుకు నడిపించబడుతున్నట్లయితే దేవుడు మనల్ని ఆశపడతా ఉన్నాడు. ఎలా నడవాలో చూస్తే మత్తయి సువార్తలో ఒక మాట మన జ్ఞాపకం వస్తూ ఉంది తరచుగా. మత్తయి సువార్త 4వ అధ్యాయం 19వ వచనం చూడండి. ఆయన నా ఎంబడి రండి, నేను మిమ్మను మనుషులు పట్టు జాలరిగా చేతుని వారితో చెప్పిన వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను ఎంబడించిరి. చూడండి, యేసుని ఎంబడించడం అంటే ఒక్క పిలుపుతో లోబడిపోయారండి. ఒక్క పిలుపుతో వారు లోబడ్డారు. మరి మనకెన్ని పిలుపులు కావాలి? అదే 8:22 చూడండి, మత్తయి సువార్త 8:22 చూస్తే, యేసు అతను చూచి నన్ను ఎంబడించుము, మృతులు తమ మృతులను పాతి పట్టుకొనమని చెప్పాడు. మృతులు మృతులు పాతి పెట్టుకోనాయి, కానీ నువ్వు వచ్చి నన్ను వెంబడించు. మరి యేసును వెంబడించాలంటే యోగ్యత ఉండాలండి. యేసును వెంబడించాలంటే ఏ డిగ్రీ ఉండాలండి? యేసును వెంబడించాలంటే ఎంత కోటీశ్వరులు కావాలండి? యేసును వెంబడించాలంటే ఎన్ని ఆస్తులు ఉండాలండి? అడిగితే నేను చెప్పే సమాధానం ఏంటో తెలుసా? ఏ ఆస్తి అక్కర్లా, ఏ డిగ్రీలు అక్కర్లా, ఏ బంగారం అక్కర్లా, ఏ ధనం అక్కర్లా, ఏ పేరు అక్కర్లా. ఒకటి, నేను నిష్ప్రయోజకుడును, నీ చేతుల్లో నా జీవితాన్ని పెడుతున్నాను, వాడుకోనేనంటే ఆయన వాడుకొని ప్రపంచానికి ఒక వెలుగుగా నిన్ను తీర్చిదిద్దాలనేది నా మాటలో. మరి రాత్రి వింటున్నావా అట్టి రీతిగా? ఈ రాత్రి అట్టి రీతిగా మనం జీవిస్తున్నామా? దేవుని సేవకుడికి నిస్సందేశంగా నీకు ప్రకటిస్తున్న మాట ఏంటో తెలుసా? రండి, నన్ను పోలే నడుచుకోండి అని యేసయ్య చెప్పినట్టుగా, యేసయ్య మాట్లాడినట్టుగా మనం ఉండగలిగితే మన బ్రతుకులకు గొప్ప ఆశీర్వాదం. మరొక మాట చూపించి ఆ వాక్యాన్ని ముగిస్తాను. ఇదే మత్తయి సువార్త 16వ అధ్యాయము, మత్తయి సువార్త 16వ అధ్యాయము 24వ వచనం చూద్దాం ఒకసారి చూడండి. మత్తయి సువార్త 16వ అధ్యాయము 24వ వచనం చూస్తే, అప్పుడు యేసు తన శిష్యులు చూచి, ఎవడైనా నెంబడి కోరిన ఎడల తను తన పరుగు ఉపయోగించుకుని తన శిలువెత్తి కుని నన్ను ఎంబడింపవలెను. సిలువు అంటే మనము యేసు ప్రభు వారిని త్యాగపూర్వకంగా మన హృదయంలోనికి ఆస్వాదించడం. సిలువు ఏం సూచిస్తుందయ్యా అంటే ఒక మరణాన్ని చూపిస్తూ ఉంది. సిలువ మరణం ఎవడు చెందుతాడంటే పాపాత్ములు మాత్రమే చెందిస్తారు. కానీ సిలువ మరణంలో మనం జ్ఞాపం చేసుకోవాల్సింది యేసును ఎత్తుకుని వెంబడించాలి. సిలువ చూస్తే ఏం జ్ఞాపకం రావాలంటే యేసే జ్ఞాపకం రావాలి. ఎందుకు యేసే జ్ఞాపకం రావాలంటే కలవరి సిలువలో నీ కొరకు నా కొరకు ప్రపంచం కొరకు త్యాగం చేసిన దేవుడు యేసు ప్రభు ఒక్కడ మాత్రమే. మరి ఆయన జ్ఞాపకం చేసుకుంటేనే ఆ ఆశీర్వాదమని, ఆయనను ఆరాధిస్తూనే అట్టి కృపని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ కూడా నా మాటలు అందిస్తూ ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో కూడా మనం కూడా దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ ముందుకు నడిపించినట్లయితే దేవుడు మనల్ని ఎంతగానో దీవించాలని, ఆశీర్వదించాలని దేవుడు మనల్ని కోరుతున్నాడు. కనుక అట్టి రీతిగా మన జీవితాలు, మన బ్రతుకులు ముందుకు కొనసాగించుకుని ముందుకు నడిపించమన్నట్లయితే దేవుడు మనల్ని ఖచ్చితంగా తన కృపతో మనల్ని నింపి బలపరుస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా నేను ఆనందిస్తూ మీకు ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడి మాటల్ని మన విడుకుడులో తన కృపలో భద్రపరిచి, మన బలపరిచి ఆయన రాకడ సిద్ధపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, మోకరించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కబూరుగా వాడుకుని నా నోటికి నోరండి. నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వాళ్ళ మంది ఉంటున్నారో యేసు నామంలో వారందరికీ మారు మనస్సు, రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. నన్ను తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు ఆవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నాను. చదువుకున్న బిడ్డలు అనేక ఉన్నారు. వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగు దయచేయండి. ఉద్యోగ దయచేయండి. వివాహాన్ని సిద్ధపడకు భాగస్వామ్యం సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే ఏమి పొందునైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లోనూ అప్పుల బాధల్లోనూ గృహాలు తగలబడి అనేకం ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వరకలు తీర్చండి. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే ఇండియా దేశంలో తండ్రి అల్లరి ప్రదేశాల్లో అనేక బిడ్డలకు వీసా లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేక ఉంటున్నారో వారి అక్కలు తీర్చండి. ఎవరైతే విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగాలతో మరణ పడకలు ఉన్నారో వారందరూ స్వస్థత దయచేయండి. ఎవరైతే విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారో వారు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా Israel దేశం రావడానికి మా తెలుగు బిడ్డలు అనేక బిడ్డలైనా ఢిల్లీలో ప్రభా వీసాల కొరకు, ఎంట్రీల కొరకు, మెడికల్ కొరకు, డెలివరీల కొరకు ఎదురు చూస్తా ఉన్నారు తండ్రి. నీ చిత్తమైతే ఎవరికి ఏది అవసరత కలిగి ఉన్నారో యేసు నామములో రక్కలు మేము తీర్చమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. నీ చిత్తమైతే యెరూషలేమా నిన్ను ప్రేమించి వారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నారు. యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానను, ఐక్యతను కుమ్మరించండి. మరి ముఖ్యంగా తండ్రి ప్రపంచంలో నీ బిడ్డలందరూ కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ఏ యొక్క వ్యాధులతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, ఏ మరణ పడకలు ఉన్నారో, ఎవరికి ఏ దాస్తతో తెలియదు కానీ ప్రభా ప్రతి బిడ్డకు ప్రభా క్రీస్తు పుట్టిన సందర్భంగా తండ్రి ఈ నెలలో అందరూ కూడా ప్రభా మీ యొక్క వేడుకలు జరుపుకుంటుండగా నిజమైన క్రిస్మస్ అంటే ప్రభా క్రీస్తు మా హృదయం జన్మించాలని తెలుసుకుని నిన్ను ఆరాధించే భాగ్యము కృప అనుగ్రహించమని, విశ్వాసులకు మీరు మాదిరించిన రీతిగా మేము కూడా మాదిరి కలిగి ఉండడానికి కృప దయచేయమని, మమ్మల్ని బలపరచమని, మీరు అత్యంతపరచమని ఈ రాత్రి ఇచ్చిన ప్రతిఫలమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక సహవాసము ఈ రాత్రి మాట్లాడిన బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు నెల్లప్పుడును సదాకాలము తోడైండును గాక, ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదం దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబాలు పంపించండి. మరి దీని ద్వారా మీకు ఏదైనా ప్రార్థనలు ఉంటే కనుక మరి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు లేదా చాట్ చేయొచ్చు. అదే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలియని వారికి మా తెలియపరిచి ఈ యొక్క దైవ దీవెన పొందుకోవాలని దేవుని సేవకుడిగా యెరూషలేము నుండి మీకు శుభాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని దీవించి ఆశీర్వదించి తన కృప మిమ్మల్ని అందరూ భద్రపరచును గాక. ఆమేన్. May God bless you all.